అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one nought eight. Abhay బయటికి వెళ్ళాక అక్షర కోపంగా తన రూమ్లో కూర్చుని, నేనంటే కొంచెం కూడా భయం లేకుండా పోయింది మనిషికి. అరే నా బుజ్జి కొంచెం కోపంలో ఉంది, అది తగ్గాక తనే వస్తుందిలే అనుకోవచ్చు కదా. నిన్నటి వరకు ఆయన గారు ఇలానేగా ఉన్నారు, అలా అని నేనేమైనా వదిలేసి వచ్చేసానా? దగ్గరే ఉండి ఆయన గారి ప్రేమను బయటపెట్టించి పెళ్లి చేసుకున్నా కదా. నా కోపం బాధతో అసలు సంబంధమే లేదన్నట్లుంటే ఎలా? ఎంతసేపు నేనే ప్రేమ ప్రేమ అంటూ ఆయన గారి చుట్టూ తిరగాల? నా మీద ఆయన గారికి ఉన్న ప్రేమ ఇదేనా? అవునులే, ఆయన గారు వద్దు అనుకుంటే నేనే మొండిగా ఉండి మరీ పెళ్లి చేసుకునేలా చేసుకున్నా కదా, అందుకే ఇలా చేస్తున్నాడు అని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటే అభయ్ డోర్ దగ్గర నిలబడి, అయ్యాయా తిట్లు లేక ఇంకేమైనా ఉన్నాయా అనగానే అక్షర అటువైపు చూసి, బయటకు వెళ్ళిపోయావు కదా మళ్ళీ తిరిగి వచ్చావే అంటుంది ఉక్రోషంగా. అభయ్ నవ్వి అక్షర దగ్గరికి వెళ్ళి కింద కూర్చుని, నా బుజ్జికి చెప్పకుండా బయటికి ఎలా వెళ్తాను? అలా వెళ్ళినా నా మనసు ప్రశాంతంగా ఉంటుందా అంటాడు. అక్షర ఇప్పుడు వెళ్ళావుగా అంటుంది. అభయ్ మనసు ప్రశాంతంగా అనిపించలేదు, అందుకే వచ్చేసా, గేట్ వరకు మాత్రమే వెళ్ళాను, నువ్వు పిలుస్తావు అనుకున్నా కానీ పిలవకుండా లోపలికి వచ్చేసావుగా అంటాడు. అక్షర అంటే నీ వెనుకొస్తున్న నన్ను చూసి కూడా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయావా అంటుంది కోపంగా. అభయ్ నా మీద కోపంగా ఉన్నది నువ్వే కదా బుజ్జి, నేను మాట్లాడుతుంటే పిలుస్తుంటే నువ్వు వినిపించుకోవడం లేదు, అందుకే నీకై నువ్వే పిలుస్తావని చూశాను అంటూ అక్షర చేతుల్ని పట్టుకుంటాడు. అక్షర నీకు నేనన్నా నా ప్రేమన్నా లోకు అయిపోయింది అని తన చేతుల్ని వెనక్కి లాక్కుంటుంది. అభయ్ అక్షర చేతుల్ని మళ్ళీ తీసుకుని తన పెదవుల దగ్గర పెట్టుకుని, నా మీద ఇంకా కోపం తగ్గలేదా అంటాడు ప్రేమగా. అక్షర నా కోపం ఎవరో పడుతుంది, నన్ను ఎవరు పట్టించుకుంటారు? అబ్బాయి పైకి లేచి అక్షర పక్కన కూర్చుని తనని దగ్గర తీసుకుంటూ, నేను నిన్ను అస్సలు పట్టించుకోవట్లేదా బుజ్జి అంటాడు. అక్షర ఏం మాట్లాడకుండా ఉంటే అభయ్, నిన్ను నీ ప్రేమనే కాదని నేను ఎక్కడికి వెళ్తా బుజ్జి, నీకోసం నీ క్షేమం కోసం నా ప్రాణమైన నిన్నే వదులుకోవాలి అనుకున్నానే, అలాంటిది నువ్వు ఇలా ఉంటే నిన్ను పట్టించుకోకుండా ఉంటానా అంటాడు. అక్షర అభయ్కి దూరంగా జరుగుతుంటే తనని వెళ్ళనివ్వకుండా రెండు చేతులతో తన్ని చుట్టేసి, నా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదులే నీకు అని అక్షర మొహాన్ని చేతిలో తీసుకుని, love you Bujji, I'm sorry రా, కావాలని అలా వెళ్ళలేదు, బయటకు వెళ్దాం అనుకునే వెళ్ళాను, కానీ ఎందుకు నిన్ను ఇలా వదిలేసి వెళ్ళాలి అనిపించలేదు అంటాడు. అక్షర నిజంగానా అంటుంది. అభయ్ నిజంగా నిజం, నైట్ కూడా సామ్రాటు నాకు కాల్ చేసి అక్షర మెలకునే ఉందా అని అడిగాడు. నువ్వు నిద్రపోయావని చెప్పాను. నీతో మాట్లాడాలి అంటే తన్ని లేపనా అని అడిగాను. నిద్రపోతుంటే నిన్ను లేపొద్దని, నీతో పొద్దున్నే మాట్లాడతానని, ఇప్పుడు నువ్వురా అని చెప్తే వెళ్ళాను. అక్షర అంటుంది. అభయ్ కోపం పోయిందా అంటాడు. అక్షర పోయింది అంటుంది చిన్నగా. అభయ్ అక్షర నుదుటిని ముద్దు పెట్టి, నాకైనా సామ్రాట్కైనా ఎవరైనా నీ తర్వాతే. చైత్రిక గురించి నువ్వు కంగారు పడక్కర్లేదు. సామ్రాటు ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాడు. అలాంటిది తనని అలా వదిలేస్తాడని ఎలా అనుకున్నావు అంటాడు. అక్షర వాడు చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు కాబట్టే నా భయం ఎక్కువయింది. వాడిని బాధ పెట్టడానికి ఆ శాంతి ఏం చేస్తుందనే టెన్షన్, అంతేకాని వాడి మీద నమ్మకం లేక కాదు బావా అంటుంది. అభయ్ నీ భయం మాకు అర్థమైంది, అందుకే నువ్వు ఇలా టెన్షన్ పడకూడదు అని తనేం చేయాలనుకున్నాడో నీకు ముందే చెప్పేశాడు. అక్షర వాడు ఇంట్లో ఉన్నాడా బావా అని అడుగుతుంది. అభయ్ ఓహో ఆఫీస్కి వెళ్ళాడు. అక్షర వాడు కూడా నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అంటుంది అలుగుతూ. అభయ్ నువ్వు డోర్ లాక్ చేసుకుని లోపల ఉన్నప్పుడు నాకు కాల్ చేసి అక్షర బయటకు వచ్చిందా అని అడిగాడు. లేదు అనగానే తన కోపం ఇప్పట్లో తగ్గదు, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే ఆఫీస్కి వెళ్తున్నా, తను అడిగితే చెప్పు అని చెప్పేసి వెళ్ళాడు బుజ్జి అంటాడు. అక్షర నువ్వు రాకముందు వాడే వచ్చి ఇలా బుజ్జగించి కూల్ చేసి చెప్పేసి వెళ్ళేవాడు, నువ్వు వచ్చాక నన్ను పట్టించుకోవడం లేదు వాడు అంటుంది కంప్లైంట్ చేస్తూ. అభయ్ నిన్ను బుజ్జగించుకునే డ్యూటీ నాది కదా, అందుకే అన్నీ నా మీద వేసేస్తున్నాడు. అమ్మ కోపంగా ఉంటే నాన్నను కాకా పట్టినట్టు మీ ఇద్దరి మధ్యలో నన్ను తోస్తున్నాడు, నా బాధ ఎవరో చెప్పుకోవాలి బుజ్జి అంటాడు డ్రామాటిక్గా. అక్షర మీ ఇద్దరూ తోడు దొంగలయ్యారు కదా ఇప్పుడు అంటుంది. అభయ్ అవునా, మరి నువ్వేంటి అంటూ అక్షర మీదకి వెళ్తుంటే అక్షర అభయ్కి చేతులు అడ్డం పెడుతూ వేళాపళా లేదు బావా అసలు నీకు అంటుంది. అభయ్ అలాంటివన్నీ ప్రేమని ఫీల్ అవడంలో చూపించడంలో ఉండకూడదే అంటూ అక్షర్ని మీదకు లాక్కుని ముద్దు పెడుతుంటే అక్షర చిరాకుగా బా ఉంది బావా ప్లీజ్ అంటుంది. అభయ్ అక్షర బుగ్గ మీద ముద్దు పెట్టి ఇద్దరం అలా బయటకు వెళ్దామా అయితే అని అడుగుతాడు. అక్షర వెళ్దాం బావా, ఫ్రెష్ అయ్యి వస్తా అని అంటుంది. అభయ్ సరే నేను మా అమ్మ వాళ్ళకి చెప్పేసి వస్తా అంటాడు. అక్షర సరే అని స్నానానికి వెళ్ళిపోతే అభయ్ రూమ్లో నుండి బయటకు వస్తాడు.
చైత్రిక రెడీ అయ్యి రిసెప్షన్ దగ్గరకు వచ్చేసరికి వార్డెను, చైత్రిక నేను చెప్పిన ఇంటర్వ్యూస్ జరిగే కంపెనీ అడ్రస్ ఇదే, త్వరగా వెళ్ళు అంటూ అడ్రస్ ఇస్తుంది. చైత్రిక thanks madam అని చెప్పి ఇంటర్వ్యూకి వెళ్ళడానికి బయటకు వచ్చి ఆటో ఎక్కిన తర్వాత, నేను ఇక్కడ ఉండడం కరెక్టేనా? అక్షర్ వదిన అంటే ఇక్కడ ఉండదు కానీ సామ్రాట్ గారు ఇక్కడే ఉంటారు కదా, అలాంటప్పుడు నేను ఇదే ఊర్లో ఉంటే వాళ్ళకి కనిపించే ఛాన్స్ అయితే ఉంది కదా, ఆయనకి దూరంగా వెళ్ళాలి అనుకునే కదా బయటకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే కొన్ని రోజులు నేను కనిపించకుంటే నా మీద కోపంతో ఆయనే కెనడా వెళ్ళిపోతారు, నా వల్ల ఆయనకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అనే కదా ఆలోచించి అలాంటి నిర్ణయం తీసుకుంది. మరి నేను ఇప్పుడు వెళ్ళిపోతే నా కోసం వెతికే వాళ్ళు ఆయన గురించి తెలుసుకుంటే ఎంత ప్రమాదం. లేదు లేదు, నేను ఇక్కడే ఉండాలి, ఆయన్ని కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగానే ఆఫీస్ వచ్చేస్తుంది. ఆటో డ్రైవరు మేడం అని పిలవగానే చైత్రిక ఆలోచనల నుండి బయటకు వచ్చి ఆటో దిగి ఆఫీస్లోకి వెళ్తుంది. అక్కడ జరిగే ఇంటర్వ్యూస్కి చాలామంది వస్తారు. చూస్తే అందరూ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళలా ఉన్నారు. తనకి ఆ జాబ్ వస్తుందా అనే డౌట్ వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉండగానే తన పేరు పిలిచేసరికి లోపలికి వెళ్తుంది. శాంతి చైత్రిక ఇంట్లో నుండి వెళ్ళిపోయినా అక్షర సామ్రాట్ మధ్య గొడవనే జరగలేదా? తను ఊరికి వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నట్లుంది. నేను ఇంత చేసింది వీళ్ళందరూ కలిసి ఉండడానికా? అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవటం ఎలా అని ఆలోచిస్తూ అక్షర్కే కాల్ చేసి నార్మల్గా మాట్లాడితే తెలుస్తుంది కదా అనుకుని తనకు కాల్ చేస్తుంది. అక్షర అభయ్ ఇద్దరు ఇంట్లో వాళ్ళకి చెప్పి బయటకు వస్తారు. అభయ్ కారు డ్రైవ్ చేస్తుంటే అక్షర ఎక్కడికి వెళ్దాం బావా అని అడుగుతుంది. అభయ్ నువ్వే చెప్పు బుజ్జి, నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్తా అంటాడు. అక్షర ఈ టైంలో ట్యాంక్ బండ్ దగ్గర చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్దాం బావా అంటుంది. అభయ్ సరే అని అక్కడికి తీసుకువెళ్తాడు. అక్షర అభయ్ చేయి పట్టుకుని ట్యాంక్ బండ్ మీద నడుస్తూ, నువ్వు నేను ఇలా రావటం మొదటిసారి కదా బావా, నీతో ఇలా రావాలని ఫ్రెండ్స్తో ఇక్కడికి ఎప్పుడు వచ్చినా అనుకునేదాన్ని అని అంటుంటే అభయ్ మన ఇద్దరి మధ్య నాలుగు సంవత్సరాల దూరం లేకుండా ఉంటే నీ కోరిక ఎప్పుడో నెరవేరేది బుజ్జి అని అంటాడు. అక్షర ఇదంతా శాంతి వల్లనే బావా, నా బాధకి నువ్వు పడ్డ నరకానికి అంతకంత దానికి నేనేంటో చూపిస్తా అంటుండగానే తన ఫోన్ మోగుతుంది. అభయ్ నీకు ఫోన్ వస్తుంది బుజ్జి అంటూ తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసి అక్షర్కిస్తూ దానికి నూరేళ్ళు నీకు కాల్ చేస్తుంది చూడు అంటాడు. అక్షర ఇది నా బావతో నేను హ్యాపీగా స్పెండ్ చేసే టైం కాబట్టి నో కాల్స్. నేను ఫ్రీగా ఉండాలనే కదా హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకురాకుండా నీ దగ్గర పెట్టుకోమని నీకు ఇచ్చాను ఫోను అని అంటుంది. అభయ్ అయితే ఎవరి కాల్స్ ఎత్తవన్నమాట అంటాడు నవ్వుతూ. అక్షర ఇంట్లో వాళ్ళది సామ్రాట్ది తప్ప ఎవరి కాల్స్ లిఫ్ట్ చేయను అని అంటుంది. అభయ్ సరే నీ ఇష్టం అని ఫోన్ సైలెంట్లో పెట్టేసి మళ్ళీ పాకెట్లో పెట్టుకోగానే అక్షర అభయ్ చేతి చుట్టూ తన చేతిని చుట్టేసి, నువ్వు నేను ఇలా ఒక చేతిని ఇంకొకరు పట్టుకుని మన ఇద్దరమే అన్నట్టు ఇలా నడుస్తుంటే బాగుంది కదా బావా, నాకు ఈరోజు చాలా చాలా నచ్చింది, మరి నీకు అని అడుగుతుంది. అభయ్ నాకేం నచ్చలేదు బుజ్జి అంటాడు. అక్షర ఆ మాటకి ఎందుకని బావా అంటుంది డల్గా. అభయ్ ఎందుకంటే నాకు ఇంతకంటే నచ్చిన రోజులు ఉన్నాయి కాబట్టి అంటాడు. అక్షర ఏంటవి అంటుంది ఒకచోట కూర్చుంటూ. అభయ్ అక్షర పక్కన కూర్చుంటూ, నా బుజ్జి నా చేత తాళి కట్టించుకున్న రోజు, తన ఇష్టంతో పూర్తిగా నాకు సొంతమయ్యి తన ప్రేమని నాకు చూపించిన రోజు, నేను పొలంలో పనిచేసుకుంటుంటే నా కోసం క్యారేజ్ తీసుకొచ్చిన తీసుకొచ్చి నాకు తినిపించిన రోజు, నా మీద అలిగి నన్ను అరుస్తున్న రోజు, ఇలా నాకు నచ్చినవి చాలా రోజులు ఉన్నాయి బుజ్జి అంటాడు. అక్షర అభయ్నే ప్రేమగానే అభయ్నే ప్రేమగా చూస్తుంటే అభయ్ ఇంత చిన్న విషయానికే నువ్వు అంత హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇంతకంటే గొప్ప రోజులు నేను ఫీల్ అయినవి ఇంకా నేనెంత హ్యాపీగా ఉండాలి బుజ్జి అంటాడు అభయ్. అక్షర లవ్ you బావా అనగానే అభయ్ నాకు తెలుసు అంటాడు నవ్వుతూ. అక్షర నీకన్నీ తెలుసు కానీ ఏమీ తెలియనట్లు భలే యాక్టింగ్ చేసి నీ పిచ్చి భయాలతో మమ్మల్ని భయపెట్టేశావు అంటుంది. అభయ్ అక్షర వైపు కోపంగా చూస్తుంటే అక్షర వచ్చి రాని నవ్వు నవ్వుతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.